కించపరకండి, ఏం తగ్గించుకోకండి. మీరు గొప్పోళ్ళే, మేము చిన్నోళ్ళు అంటలేదు మిమ్మల్ని. మీరు చక్కగా వాక్యం చెప్పగలరు, కాకపోతే కొంచెం గౌరవించండి. పెద్ద చిన్న లేకుండా మాట్లాడతారేంటి? మేము చెప్పేదంట దొంగబోదంట, ఈ దుర్బోధన అరికట్టాలి కనుక మీరు వాదనకు రావాలి, మేము డేట్ ఇస్తామంటున్నారు తమ్ముళ్ళు. మేము చెప్పేది దుర్బోధని మీరే చెప్పేస్తే మేము వాదనకు వస్తే మాత్రం ఏం చేస్తాం? వాదన అయ్యాక కదా దుర్బోధని చెప్పడం. మేము చెప్పేది సత్యమో దుర్బోధ ఎప్పుడు తెలుస్తుందండి? డిస్కషన్ అయిన తర్వాత, డిస్కషన్కి ముందా? అది కదా, డిస్కషన్కి ముందు ఇంక మాట్లాడకూడదు. అన్నయ్య మీరు రండి, తమ్ముడు మీరు రండి, నాన్న మీరు రండి, చర్చించుకుందాం రండి. అప్పుడు మేము ఓడిపోతే, మేము తగ్గిపోతే, మేము మాట్లాడలేకపోతే సాగర్ అన్న ఎన్ని సంవత్సరాలు దుర్బోధ చేశాడు అన్నాడు. తాడు లేదు బొంగడం లేదు. ఇంకా నిజంగా చెప్తున్నాను, పిడి సుందర్రావు గారు చెప్పిన బోధ అద్భుతం, నిజం. ఈయన ఈయన ఆయన అనుకుంటున్నారు. యెహోవా దేవుడు ఎప్పుడు భూమి మీదకి రాడు. ఎందుకు రాడు అంటే ప్రియులారా, ఆయన శక్తిని ఈ ప్రపంచం తట్టుకోలేదు. అర్థమైందా? ఆయన శక్తికి ప్రపంచం తట్టుకోలేదు. ఆయన చాలా గొప్ప దేవుడు. ఒకసారి మీకు అనుమానం వస్తే తిమోతికి రాసిన మొదటి పత్రికలో 6వ అధ్యాయము, తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక, పౌలు గారు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 16వ వచనం చూడండి ప్రియులారా. 16వ వచనంలో ఏముంది?
సమీపింపరాని తేజస్సులో
సమీపించరాని తేజస్సులో ఆయన మాత్రమే వహించచ్చు అంటే అర్థమేరు? ఈయన యేసు ప్రభు గారు కాదండి, యెహోవా దేవుని యొక్క ఔన్నత్యం గురించి పౌలు గారు చెప్తున్నాడు. ఎందుకంటే యేసు ప్రభు గారు వచ్చేసారు భూమి మీదకి. ఈ వచనం ఆయన కోసం కాదు. పరలోకంలో కూడా యెహోవా దేవుని దగ్గరికి ఎవడు వెళ్ళలేడు. పాపం తెలియక ఆయనే ఈయన, ఈయనే ఆయన అనుకుంటున్నారు. కొంతమంది తమ్ముళ్ళు అంటున్నారు, ఏమనంటే బాధపడతారు, రెడీగా ఉంటున్నారు కౌంటర్లు పెట్టడానికి. ఏమండి, కొంతమంది ఏమంటున్నారంటే యెహోవా దేవుడు యేసుప్రభులాగా ఉంటున్నాడంట. బాగా వినాలి. యేసుప్రభు గారు పరిశుద్ధాత్ముడిగా ఉంటున్నాడంట. ఒకవేళ ఎవరైనా యేసుప్రభు గారు పుట్టాడు అని అంటేనంట యేసుప్రభు గారిని కించపరిచినట్టంట. అసలు యేసుప్రభు గారు గోటికి ఎవరైనా సరిపోతారా? యేసుప్రభు గారికి ప్రపంచంలో ఎవరైనా సాటి ఉంటారా? ఎంత ఉన్నతమైన దేవుడైనా. దేవుని బిడ్డలారా, పుట్టాడు అంటే ఆయన శక్తి ఏం తగ్గిపోదు తమ్ముళ్ళు. పుట్టాడు అన్నంత మాత్రాన ఆయన శక్తి తగ్గిపోదు. ఆయన ఉన్నతమైన విలువలు కలిగిన మహాదేవుడు.
తండ్రికి ప్రధానమైన కుమారుడు, మర్చిపోకండి. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మంచి మాట చెప్తున్నాను, వినాలి. ఒకవేళ ఆ మాటలో న్యాయం ఉంటే మీరు స్వీకరించండి. ఇలాంటివి చాలా ఉంటాయి. చాలామంది మన ప్రసంగాలు చూసి, అన్నయ్య మీరు ఇంకా దాని గురించి మాట్లాడలేదు, యేసుప్రభు నిత్యుడా పుట్టాడా అని. కానీ పోయిన సంవత్సరం ఇప్పుడు చెప్పేశాను కనుక ఇప్పుడు ఎందుకు మాట్లాడడం లేదంటే, అప్పుడే కాదు, మాట్లాడే సమయం వస్తుంది. డిస్కషన్లో ఇలాంటి మాటలు చర్చించుకున్నప్పుడు అసలు రంగు బయటకు వస్తుంది కనుక అప్పుడు మాట్లాడాలి. ఇప్పుడు మాట్లాడేసామనుకోండి, మళ్ళీ ఇంకో కొత్తది ఏదో తీస్తారు. అక్కడ మాట్లాడమని కొత్తది రాదు, ఇంకా చాలా బాగుంటుంది. అందుకనే ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏమండి, యెహోవా దేవుడు యేసుప్రభుగాను, నా మాట వినండి దయచేసి, యెహోవా దేవుడు యేసుప్రభుగాను, యేసుప్రభు పరిశుద్ధాత్ముడిగాను, ముగ్గురు ఒక్కడే ముగ్గురుగా ఉంటున్నాడు అనుకుందాం కాసేపు తమ్ముళ్ళు చెప్పినట్టు. అలాగుంటున్నాం అన్నాడు అనుకోండి. మన యేసుప్రభు పుట్టాడంటే ఆయన పవర్ తగ్గించేశారంటున్నారు కదా, కించపరిచారంటున్నారు కదా. అసలు ఒక్కడే ముగ్గురుగా ఉంటున్నాడంటే మీరే ఆయన పరువు తీసేశారు. నా మాట బాగా వినాలి. ఒక్కడే ముగ్గురుగా ఉంటారని అంటున్నారు, ఆ మాట గొప్పదనుకుంటున్నారు తెలియక పాపం. వాళ్ళు ఏమో నేను విమర్శించను, ఇలా మాట్లాడుతున్న తమ్ముళ్ళకి తెలియదు పాపం వాళ్ళకి. నిజం చెప్తున్నాను, వాళ్ళు ఏ పాయింట్లు అయితే మాట్లాడి నెట్లో పెట్టారో, యూట్యూబ్లో పెట్టారో, పాపం వాళ్ళకి నిజంగా తెలియదు. తెలియకపోవడం వల్లనే కొంచెం కన్ఫ్యూజ్ పడుతూ మాట్లాడుతున్నారు తప్ప వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఎవరో కాదు, మన తమ్ముళ్ళు, దేవుని బిడ్డలారా. కనుక ఒక్కడే ముగ్గురుగా ఉంటున్నారంటే మీరు ఏం చేశారంటే ఆయన పరువు గంగలో కలిపేశారు, ఆయన కేట తగ్గించేసినట్టు అనమాట. ఎందుకని అంటారా? ఏమండి, నేను ఒక్కడనే 100 కేజీలు బియ్యం బస్తా ఎత్తేయగలను అనుకోండి, బాగా వినాలి. నేను ఒక్కడిని 100 కేజీలు బియ్యపు బస్తా ఎత్తేయగలను, నేను బలవంతున్నా కదా? చెప్పాలమ్మా. ఇందాక తమ్ముడు అన్నాడు కదా, మాట్లాడండి. నేను ఒక్కడనే 100 కేజీలు బియ్యపు బస్తాన్ని భుజం మీద ఎత్తుకుని తీసుకెళ్ళిపోగలను. తీసుకెళ్ళగలనా? తీసుకెళ్ళగలను. కానీ నేను అలా తీసుకెళ్లకుండా నేను ముగ్గురైపోయి మూడు పక్కల సాయం బట్టి పట్టుకెళ్తున్నానంటే అర్థమేంటి? ఏమా, నా శక్తి ఏమైపోయినట్టు? నేను ఒక్కడనే ఏడవలేక నేను ముగ్గురిని అయిపోయి మూడు మూలలు పట్టుకుని లాక్కెళ్తున్నారు. ఏది నిజం చెప్పండి, ఏది బాగుంది? యెహోవాకి అసాధ్యమైనది ఏదైనా ఉందంటే singular, that is not plural. జాగ్రత్తగా ఆలోచించాలి. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉందా అని మాట్లాడే దేవుడు, అంత గొప్పవాడిని చెప్పిన దేవుడు ముగ్గురుగా మారిపోతేనే కానీ పని అవ్వట్లేదు అనుకోండి, ఆయన శక్తి తగ్గిపోయినట్టు. తమ్ముళ్ళు, మీరు తగ్గించేసి మమ్మల్ని అంటున్నారు.
ఆయన ఒక్కడే ఏదైనా చేయగలడు. కీర్తన గ్రంథంలో ఏముంటుందో తెలుసా? రిఫరెన్స్ ఏమైనా అప్పుడే ఇంకా ఉంది ఏమా? ఎందుకంటే కొన్ని కొన్ని బుల్లెట్స్ ఉంచాలా మీకు తెలుసా? పోలీసు వారు పోలీస్ ట్రైనింగ్లో కానిస్టేబుల్ సెలెక్ట్ అయ్యాడు అనుకోండి, ఎస్ఐ గారు సెలెక్ట్ అయినా, సిఐ గారు సెలెక్ట్ అయినా, డిఎస్పీ గారు సెలెక్ట్ అయినా, కానిస్టేబుల్ సెలెక్ట్ అయినా, పోలీసు ఉద్యోగానికి సెలెక్ట్ అయినప్పుడు వాళ్ళకి గన్ ఇచ్చి కొన్ని బుల్లెట్లు ఇస్తారు. ఈ బుల్లెట్లు పట్టుకొచ్చి కాకులకి పావురాలకి వేసి పేల్చేయకూడదు. ఏమండి, కోతి కనపడితే కోతికి టామ్ అని పేల్చేసి అయిపోయి నేను ఇవ్వండి అనకూడదు పోలీస్ స్టేషన్కి వెళ్ళి. కోతి పడితే కోతికి, కుక్క పడితే కుక్కనికి, పావురం పడితే పావురాన్ని కాల్ చేయకూడదు. పోలీసు వారికి గవర్నమెంట్ ఇచ్చేటువంటి బుల్లెట్స్కి లెక్క ఉంటుంది. ఏముంటుంది? లెక్క ఉంటుంది. నీకు 10 బుల్లెట్స్ ఇస్తే ఈ 10 బుల్లెట్ ఎంత కాలంలో ఎక్కడెక్కడ వాడావని అడుగుతారు. రుజువులు చూపించాలి. మిస్లీడ్ చేయకూడదు, మిస్ఫైర్ చేయకూడదు, అనవసరంగా కాల్చకూడదు. బుల్లెట్స్కి లెక్క చెప్పాలి. అవునా? అందుకనే పోలీసు వారి దగ్గర చూసారు ఎప్పుడైనా కాల్చడం చూసారా మీరు పోలీసు వాళ్ళని? ఎప్పుడైనా గన్ అలాగే ఉండే రిటైర్డ్ అయిపోతాడు. గన్ ఇలా ఇలా ప్రక్కన ఉంటా ఉంటుంది, ఆయన రిటైర్డ్ అయిపోతాడు. ఆయన ట్రైనింగ్లో నేర్చుకున్నాడు కానీ ఉద్యోగం వచ్చిన తర్వాత కాల్చిన జాడ ఉండదు. ఎప్పుడో కానీ కాల్చరు ప్రియులు కదా. ఎందుకు కాల్చరంటే వాళ్ళకి వార్నింగ్ ఉంటుంది, బుల్లెట్స్ వేస్ట్ చేయకూడదు. అలాగా బైబిల్లో బుల్లెట్స్ ఉన్నాయి. నేను వెయిట్ చేయను, మిస్లీడ్ చేయను, మిస్ఫైర్ చేయను. ఏమండి, మరి నాకంటే పై అధికారులు అంటే పోలీసు వారి కంటే పై అధికారులు వచ్చి స్టార్ట్ ఫైర్ అన్నప్పుడు అప్పుడు కాలుస్తారు, అప్పుడు కాలుస్తారు. అలాగా ఎప్పుడు తీయాలో అప్పుడు తీయాలి బుల్లెట్స్. వాక్యం చాలా గొప్పది ప్రియులరా, కించపరకండి, ఏం తగ్గించుకోకండి. మీరు గొప్పోళ్ళే, మేము చిన్నోళ్ళు అంటలేదు మిమ్మల్ని. మీరు చక్కగా వాక్యం చెప్పగలరు, కాకపోతే కొంచెం గౌరవించండి. పెద్ద చిన్న లేకుండా మాట్లాడతారేంటి కదా. మేము చెప్పేదంట దొంగబోదంట, ఈ దుర్బోధన అరికట్టాలి కనుక మీరు వాదనకు రావాలి, మేము డేట్ ఇస్తామంటున్నారు తమ్ముళ్ళు. మేము చెప్పేది దుర్బోధని మీరే చెప్పేస్తే మేము వాదనకు వస్తే మాత్రం ఏం చేస్తాం? వాదన అయ్యాక కదా దుర్బోధని చెప్పడం. మేము చెప్పేది సత్యమో దుర్బోధ ఎప్పుడు తెలుస్తుందండి? డిస్కషన్ అయిన తర్వాత, డిస్కషన్కి ముందా? అది కదా, డిస్కషన్కి ముందు ఇంక మాట్లాడకూడదు. అన్నయ్య మీరు రండి, తమ్ముడు మీరు రండి, నాన్న మీరు రండి, చర్చించుకుందాం రండి. అప్పుడు మేము ఓడిపోతే, మేము తగ్గిపోతే, మేము మాట్లాడలేకపోతే సాగర్ అన్న ఎన్ని సంవత్సరాలు దుర్బోధ చేశాడు అన్నాడు. తాడు లేదు, బొంగడం లేదు, ఇంకా రాలేదు.
దుర్బోధలు చేస్తున్నారు కనుక వీళ్ళందరినీ ఖండించాలి, చర్చించుకుందారా ఉండండి. నేను ఇంకా మాట్లాడకుండా ఎలా లేచింది దుర్బోధని? చర్చికి రాలేదు, డిస్కషన్ జరగలేదు, ఎలాగొచ్చింది? దేవుని బిడ్డలారా, ఈ సమయంలో మీ అందరికీ మంచి మాట చెప్తున్నాను, నిజంగా చెప్తున్నాను. పిడి సుందర్రావు గారు చెప్పిన బోధ అద్భుతం, నిజం. ఈ విషయంలో తండ్రి కుమార పరిశుద్ధాత్మ విషయాల్లో తండ్రి గారు చెప్పిన మాట చాలా గొప్పది. చాలా మంచి విషయాలు సమాజానికి చెప్పారు, డౌట్ లేదు దానికి ప్రియులరా. చాలా మంచి విషయాలు చెప్పారు. ఈరోజు మేము తమ్ముళ్ళు ఇంత చక్కగా సమాజంలో కనపడుతూ వాక్యాలు చెప్తున్నామంటే ప్రాథమికంగా ఆయన చెప్పినవన్నీ విన్నాం, మా సొంత పరిశోధనలు చేశాం, చూసాం. వాక్యాన్ని అబద్ధం చెప్తే పరలోకం వెళ్ళమని తెలుసు, భయం. దేవుని బిడ్డలారా, అందుకనే కంగారు పడకండి. వింటున్నారా? కంగారు పడకండి.